వైష్ణవి వెన్నెల వేషం వేసుకొని వెన్నెల వాళ్ళ అత్తయ్యతో షాపింగ్ మాల్కి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి పోలీస్ ఆఫీసర్ డ్రెస్ వేసుకొని పోలీస్ స్టేషన్కి బయలుదేరుతూ ఉంటుంది. అక్కడ ఏం జరుగుతుందో ఏమో, వైష్ణవి ఎలా మేనేజ్ చేస్తుందో ఏమో అని చెప్పేసి అయితే వెన్నెల వైష్ణవికి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి ఫోన్ లిఫ్ట్ చేసి, ఇక్కడ అంతా బాగానే ఉంది, నేను అంతా చూసుకుంటున్నాను కదా, నువ్వు కానీ కృష్ణను పెళ్లి చేసుకుంటే నీ జీవితం ఎలా ఉంటుందో, అతని జీవితం ఎలా ఉంటుందో మీ అత్తయ్య వాళ్ళకి బాగానే రుచి చూపిస్తున్నానులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం నీ గురించి చాలా గొప్పగా మాట్లాడుతున్నాను తెలుసా ఇక్కడ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో కృష్ణ అటువైపుగా వెళ్తూ, ఏంటి వెన్నెల ఎవరితోనా మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే వైష్ణవి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం వెన్నెలను, వెన్నెల నీకెందుకు ఇక్కడంతా నేను చాలా బాగా చూసుకుంటున్నాను, అందరినీ బాగానే మేనేజ్ చేస్తున్నాను, నీ వేషంలో ఉన్న నేను ఎంత బాగా నటిస్తానో నీకు తెలుసు కదా, అలాంటిది మళ్ళీ ఇప్పుడు ఇలా ఫోన్ చేసి ఇలా డిస్టర్బ్ చేయకు ఇక్కడ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే సరే సరే అక్కడ అంతా నువ్వు చాలా చక్కగా చూసుకో, అందరినీ బాగానే మేనేజ్ చేయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం నువ్వు మాత్రం స్టేషన్కి వెళ్ళు, నాలాగా బాగా నటించు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే సరే నేను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ వైష్ణవి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఎవరితో ఇలా వీడియో కాల్ మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ వైష్ణవి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం నువ్వు బాగానే చూసుకుంటావు కదా అని చెప్పేసి అయితే మళ్ళీ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే వీళ్ళందరినీ ఎలా మేనేజ్ చేస్తున్నానో నువ్వే చూస్తావు కదా, మళ్ళీ నిన్ను వదలలేనంతగా కృష్ణ నిన్ను పట్టుకునే విధంగా నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు దాకా మాతో ఉన్నది వైష్ణవియా, వెన్నెల కాదా అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న వైష్ణవిని అలా చూస్తూ ఉంటే.